Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్నది
డెబ్బై మూడు అయితే
Pebbair bulls market. ఎట్లా రమేష్ ఇవి?
రెడీ. లక్ష నలభై ఐదు చెప్పు, నలభై ఐదు చెప్పిన.
లక్ష నలభై ఐదు, one lakh forty five thousand చెప్తున్నారు. ఇది కోడే, అది ఎద్దా?
ఇది ఆరు, ఇది ఆరు వందలు ఉంది, అది పడలేదు.
ఇది ఆరు పాలల్లో ఉందంట లెఫ్ట్ సైడ్, అది కడపల్లో వేస్తుందంట. అడిగిరు ఎవరన్నా మళ్ళా?
అడిగిరు లక్ష ఇరవై అడిగిరు.
ఎంత అడిగిరు? లక్ష ఇరవై వేలు అడుగుతున్నారు. నువ్వే ఆడుకున్నావు మళ్ళా?
ముప్పై ఐదు వస్తాయి ఏమన్నా.
ఒకటి ముప్పై ఐదు వస్తే ఇస్తావు. మన ఊరేదే? బుడ్డారెడ్డిపల్లి, ఇటిక్యాల మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా. రమేష్ వివి. ఎవరికైనా అవసరం అయితే పని ఫుల్ గ్యారంటీ, పని అయితే పక్కనంట, కాంటాక్ట్ చేయొచ్చు. సేల్ కాకుండా నెంబర్ చెప్పు.
Double seven nine four zero one nine double seven zero.
Double seven nine four zero one nine double seven zero. Friends, మీకు ఎవరికైనా నచ్చితే ఒకటి ఆరు పాలలో ఉంది, ఇంకోటి ఏమో కడపల్లో వేసింది ఎద్దది. నచ్చితే గిన ఈ బుడ్డారెడ్డిపల్లికి చెందిన రమేష్ని కాంటాక్ట్ చేయొచ్చు. కొత్త వాళ్ళు చూస్తే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.